ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం నదులు, జలాలు అన్నీ కూడా నిండు కుండల్లా ప్రవహిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే కామారెడ్డి పరిసర ప్రాంతంలో అయితే వాళ్ళ 50 ఏళ్ళ చరిత్ర వర్షం పడలేదట. అంత పెద్ద వాన పడడం వల్ల కూడా అసలు కామారెడ్డి ప్రాంతం వాళ్ళ యొక్క రోడ్లు కానీ అన్నీ కూడా అస్తవ్యస్తంగా అవడం కూడా జరిగింది. ఏది ఏమైనా కానీ ఈసారి అయితే వర్షాకాలం అయితే గట్టిగానే అరుచుకున్నది తెలంగాణ ప్రజానీకాన్ని అంతా కూడా. దానికి సంబంధించినటువంటి వార్తనే ఇది. తీవ్రంగా నష్టపోయిన ఒక్క జిల్లాకు 10 కోట్లు ప్రభుత్వం ఇస్తుందట. అంటే ఎక్కడెక్కడ రోడ్లు కానీ, ఎక్కడెక్కడ నదీ జలాలు ఇళ్లలో కానీ ఆయా పరిసర ప్రాంతాలు నష్ట తీవ్రతను బట్టి ఒక్కొక్క జిల్లాకైతే 10 కోట్లు మాత్రం ఇస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సాధారణంగా నష్టం ఉన్న జిల్లాలకు 5 కోట్లు సీఎం రేవంత్. వరద నష్టంపై అధికారులు 2 రోజులు రిపోర్ట్ ఇవ్వాలి. డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రులకు ఇస్తాం. దెబ్బతిన్న రోడ్లు, భవనాలు, చెరువులు, కుంటలకు రిపేర్లు, అంటే ఆ చెరువులకు కానీ భవనాలకు కానీ చెరువులకు కానీ రిపేర్లు కూడా చేయిస్తారట. 2.36 లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లినట్టు అంచనా. మంత్రులతో కలిసి కలెక్టర్తో సీఎం వీడియో కాన్ఫరెన్స్ కూడా నిర్వహించడం కూడా జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ పరిసర ప్రాంతాలు ఎంత బలంగా దెబ్బతిన్నాయో దెబ్బతిన్న ప్రతి ప్రాంతాన్ని కూడా మనం రిపేర్ చేయించాలి. అది ప్రభుత్వ బాధ్యత. వాళ్ళ యొక్క అంచనా మీరు దగ్గరుండి ఆ రిపోర్టు సేకరించండి. వెంటనే తక్షణమే సహాయక చర్యలు చేపడదాం. పోయిన వాటిని మళ్ళీ అన్నింటిని కూడా రిపేర్ చేద్దామని మాత్రం ప్రభుత్వం ఒక ఆలోచనలో ఉంది అని ఇక్కడ ఈ వార్తల్లో మనం చూడొచ్చు.